ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మొత్తం మీద ప్రభుత్వం ముందు 9 అంశాలను అయితే ఉంచడం జరిగింది. ఇక మొదటి విషయం ఏంటంటే 11వ పీఆర్సీ గడువు 2023 జూలై 1 నాటికి ముగిసింది. తదుపరి 12వ పీఆర్సీని ఏర్పాటు చేయాల్సి ఉన్నప్పటికీ ఎంతవరకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. వెంటనే 12వ పీఆర్సీని ఏర్పాటు చేసి దానికి చైర్మన్ నియమించాలని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అలాగే ఇక రెండోది వచ్చేసి మధ్యంతర భృతి అండి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు చాలా కాలంగా మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కానీ ప్రభుత్వం ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కనీసం ఇప్పటికైనా ఐఆర్ ప్రకటించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇక మూడోది వచ్చేసి బకాయిల చెల్లింపండి. ఉద్యోగులకు రావాల్సిన కరువు భత్యం డిఏ, పెన్షన్లకు రావాల్సిన కరువు సవరణ భత్యం డిఆర్, అలాగే పీఆర్సీ బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ బకాయిలు అందకుండానే చాలా మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరణిస్తున్నారని సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. అలాగే నాలుగోది వచ్చేసి పెన్షన్ అదనపు మొత్తాల పునరుద్ధరణ అండి. గత పీఆర్సీలో తగ్గించిన అదనపు పెన్షన్ మొత్తాన్ని తిరిగి పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నారు. పాత పద్ధతి ప్రకారం 70 సంవత్సరాలు నిండిన వారికి 10%, 70 సంవత్సరాలు నిండిన వారికి 15% పెన్షన్ అదనంగా ఇవ్వాలని కోరుతున్నారు. అలాగే ఐదోది వచ్చేసి EHS కార్డుపై పూర్తి స్థాయి వైద్యం అండి. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ EHS కార్డుపై వైద్యం చేయించుకోవడానికి ఆసుపత్రులు నిరాకరిస్తున్నాయని, మెడికల్ రీయింబర్స్మెంట్ ద్వారానే వైద్యం చేయించుకోవాలని చెబుతున్నాయని ఆరోపణలు ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందుల కారణంగా చాలామంది ఉద్యోగులు వైద్యం చేయించుకోలేకపోతున్నారు. తక్షణమే తగిన చర్యలు తీసుకొని EHS card ద్వారా పూర్తి స్థాయిలో నగదు రహిత వైద్యం అందించేలా చూడాలని కోరుతున్నారు. అలాగే ఇక ఆరోది వచ్చేసి జేఏసీ వినతి పత్రం అండి. 12వ పీఆర్సీ చైర్మన్ను నియమించాలని, ఐఆర్ ప్రకటించాలని, డిఏ బకాయిలు చెల్లించాలని తదితర డిమాండ్లతో ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల జేఏసీ నాయకత్వం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయనందన్ను కలిసి వినతి పత్రం సమర్పించిందండి. అలాగే ఇక ఏడవది వచ్చేసి రిటైర్డ్ ఉద్యోగుల వినతి అండి. 12వ పీఆర్సీని ఏర్పాటు చేయాలని, డిఆర్ బకాయిలు విడుదల చేయడంతో పాటు పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలని AP state government retired employees association రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడికి వినతి పత్రం అందజేసింది. ఈ వినతి పత్రాలను ముఖ్యమంత్రి కార్యాలయం ధృవీకరించింది. ఇక ఎనిమిదవది టీడీపీ హామీలపై విమర్శలండి. అధికారంలోకి వచ్చిన వెంటనే పీఆర్సీని నియమిస్తామని, సకాలంలో డిఏ ఇస్తామని ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని, కానీ అధికారంలోకి వచ్చి దాదాపు 10 నెలలు గడుస్తున్నా ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన లేదని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు నక్కా వెంకటేశ్వర్లు విమర్శించారండి. అలాగే ఇక తొమ్మిదోది ఎమ్మెల్సీల ప్రశ్నలు. ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ పీడీఎఫ్ ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు, I Venkateswararao, Borra గోపిమూర్తులు 12వ పీఆర్సీ ఏర్పాటుపై ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. త్వరగా కమిషన్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారండి. సో ప్రభుత్వం ముందైతే ఈ 9 అంశాలైతే ఇప్పుడు ఉన్నాయి. మరి ప్రభుత్వం దీనిపై ఏ విధంగా స్పందిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది.